Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమలలో తయారు చేసిన ప్రసాదం మీద ఒక పెద్ద ఎలిగేషన్ కూటమి ప్రభుత్వం చెబుతోంది. అది వాస్తవమా కాదా తెలియడానికి కొద్ది రోజులు పట్టొచ్చు, ఎంక్వైరీ చేయాలి కదా. ఈ లోపుగా వైవి సుబ్బారెడ్డి అంటే ఆయన గత TTD ఛైర్మన్, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను వెంకన్న సాక్షిగా ప్రమాణం చేస్తాను, మేమేం తప్పులు చేయలేదని. అసలు ప్రమాణం చేయడానికి నీకేమైనా అర్హత ఉందా? నువ్వు ఒక క్రిస్టియన్ కదా. అసలు క్రిస్టియన్ని TTD చైర్మన్గా పెట్టే అవసరం జగన్మోహన్ రెడ్డికి ఏమొచ్చింది? హిందువులు ఇంకెవరు లేరా? మొట్టమొదటిగా మనం ఆలోచించాల్సింది ఇది కదా. క్రిస్టియన్లు ఎన్ని ప్రమాణాలను చేసేస్తారు, వాళ్ళ దేవుడు వేరు కదా. ఈ దేవుడు వాళ్ళు ఏమీ చేయలేడని వాళ్ళ నమ్మకం. మీకు విషయం అర్థమైంది కదా. ఇలాంటి పనికి మన చెత్త సోది నా కొడుకులందరినీ జగన్మోహన్ రెడ్డి మెయింటైన్ చేశాడు గత ఐదేళ్లుగా. ఎందుకో మరి ఆయన పతనానికి అదే కారణం నాకు తెలిసి. ఉంటాను, బాయ్.